ఓం శాంతి. 31-8-2025. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. రివైజ్ 15-12-2006. స్మృతి స్వరూపంగా అనుభవి మూర్తిగా అయ్యి తీవ్ర వేగంతో ఒకే సెకండ్లో పరివర్తన చేసుకుని గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల మస్తకంలో మూడు విశేషమైన భాగ్య రేఖలు మెరుస్తూ ఉండడం చూశారు. అందరి మస్తకాలు భాగ్య రేఖలతో మెరిసిపోతూ ప్రకాశిస్తూ ఉన్నాయి. ఒకటి పరమాత్మ పాలన యొక్క భాగ్యరేఖ, రెండు శ్రేష్టమైన శిక్షకుడి ద్వారా శిక్షణ యొక్క భాగ్యరేఖ, మూడు సద్గురు ద్వారా శ్రీమతం యొక్క భాగ్యరేఖ. నిజానికి మీ భాగ్యం అపారమైనది, కానీ ఈరోజు విశేషంగా ఈ మూడు రేఖలు చూస్తున్నారు. మీరు కూడా మీ మస్తకంలో ప్రకాశిస్తున్న రేఖలను అనుభవం చేస్తున్నారు కదా. అన్నిటికంటే శ్రేష్టమైనది పరమాత్మ ప్రేమ యొక్క పాలన రేఖ. ఎలాగైతే తండ్రి ఉన్నతాతి ఉన్నతమైన వారు, అలా పరమాత్మ పాలన కూడా ఉన్నతాతి ఉన్నతమైనది. ఈ పాలన చాలా కొద్ది మందికి మాత్రమే లభిస్తుంది. అయితే మీరందరూ ఈ పాలనకు పాత్రులుగా అయ్యారు. ఈ పాలన మొత్తం కల్పంలో పిల్లలైన మీకు ఒక్కసారి మాత్రమే ప్రాప్తిస్తుంది. ఇప్పుడు లేకుంటే మరెప్పుడు ప్రాప్తించదు. ఈ పరమాత్మ పాలన, పరమాత్మ ప్రేమ, పరమాత్మ ప్రాప్తులు కోట్లల్లో కొంతమందికి మాత్రమే అనుభవం అవుతాయి. మీరందరూ అనుభవీలుగా అయితే అయ్యారు కదా. అనుభవం ఉందా? పాలన యొక్క అనుభవం కూడా ఉంది, చదువు మరియు శ్రీమతముల అనుభవం కూడా ఉంది. అనుభవి మూర్తులుగా అయ్యారా? మరి సదా మీ మస్తకంలో ఈ భాగ్య నక్షత్రం ప్రకాశిస్తూ కనిపిస్తోందా? సదా కనిపిస్తుందా? లేక ఎప్పుడైనా ప్రకాశిస్తున్న నక్షత్రం డల్గా కూడా అయిపోతుందా? డీలాగా అవ్వరాదు. ఒకవేళ ప్రకాశిస్తున్న నక్షత్రం డీలాగా అయితే అందుకు కారణమేమిటో తెలుసా? అందుకు కారణం స్మృతి స్వరూపంగా అవ్వకపోవటము అని బాప్దాదా గమనించారు. నేను ఆత్మాని ఆలోచిస్తారు, ఆలోచన స్వరూపులుగా అవుతారు, కానీ స్మృతి స్వరూపులుగా తక్కువగా అవుతున్నారు. ఎంతవరకు సదా స్మృతి స్వరూపులుగా అవ్వరు అంతవరకు సమర్థత రాదు. స్మృతియే సమర్థతను ఇప్పిస్తుంది. స్మృతి స్వరూపమే సమర్థ స్వరూపం. అందువలన భాగ్య నక్షత్రము తక్కువగా ప్రకాశిస్తుంది. ఎక్కువ సమయం ఆలోచన స్వరూపంగా అవుతున్నానా లేక స్మృతి స్వరూపంగా అవుతున్నానా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి.
ఆలోచన స్వరూపాన్ని యోగము, స్మృతి అనుకునే ప్రమాదం కూడా ఉంది. అలా అనుకోరాదు. ఆలోచన స్వరూపం వేరు, స్మృతి స్వరూపం. ఏది గుర్తు చేసుకుంటూ ఉన్నామో ఆ స్వరూపంగా అయిపోవాలి. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఆలోచన స్వరూపంగా అయినందున నేను ఇది, నేను ఇది, నేను ఇలాంటి ఆత్మ అని చాలా బాగా ఆలోచిస్తారు. కానీ స్మృతి స్వరూపంగా అవ్వని కారణంగా మంచిగా ఆలోచిస్తున్నప్పటికీ అందులో వ్యర్థము మరియు సాధారణ సంకల్పాలు మిక్స్ అవుతున్నాయి. వాస్తవానికి మీ అనాది స్వరూపం స్మృతి స్వరూపం నుండి సమర్థ స్వరూపం, అంతేకాని ఆలోచించే స్వరూపం కాదు. ఆదిలో కూడా ఈ సమయం యొక్క స్మృతి స్వరూపానికి ప్రాలబ్ధం ప్రాప్తిస్తుంది. కనుక అనాది మరియు ఆది స్వరూపం కూడా స్మృతి స్వరూపమే. ఈ అంతిమ సమయమైన సంగమ యుగంలో కూడా స్మృతి స్వరూపులుగా అవుతారు. కనుక ఆది, అనాది మరియు అంతిమ మూడు కాలాలలోనూ స్మృతి స్వరూపులే, ఆలోచన చేస్తూ ఉండే స్వరూపులు కాదు. అందువలన వర్తమాన సమయంలో అనుభవి మూర్తులుగా అవ్వడం శ్రేష్టమైన స్థితి అని బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు. నేను ఆత్మను, నాకు పరమాత్మ లభించారని ఆలోచిస్తారు, కానీ అర్థం చేసుకోవడం మరియు అనుభవం చేయడంలో చాలా వ్యత్యాసం ఉంది. అనుభవి మూర్తులు ఎప్పుడూ మాయతో మోసపోరు, దుఃఖాన్ని అనుభవం చేయరు. మధ్య మధ్యలో ఏవైతే మాయ యొక్క ఆటలు చూస్తున్నారో, ఆటలు ఆడుతున్నారో దానికి కారణం అనుభవి మూర్తులుగా అవ్వడంలో లోపం. అనుభవం యొక్క అథారిటీ అన్నింటికంటే శ్రేష్టమైనది. చాలామంది పిల్లలు ఆలోచిస్తున్నారు, కానీ స్వరూపం యొక్క అనుభూతి తక్కువగా ఉండడం బాప్దాదా గమనించారు. ఈనాటి ప్రపంచంలో మెజారిటీ ఆత్మలు చూడడము మరియు వినడం నుండి అలసిపోయారు, కానీ అనుభవం ద్వారా ప్రాప్తి చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నారు. అనుభవి ఆత్మలు సదా ముందుకు వెళ్తూ ఉంటారు, ఎగురుతూ ఉంటారు. ఎందుకంటే అనుభవి ఆత్మలు సదా ఉత్సాహము, ఉల్లాసము ఇమర్జ్ రూపంలో ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటాయి. కనుక ప్రతి పాయింట్ యొక్క అనుభవి మూర్తిగా అయ్యానా, అనుభవం యొక్క అథారిటీ ప్రతి కర్మలో కనిపిస్తోందా, ప్రతి మాట ప్రతి సంకల్పం అనుభవం యొక్క అథారిటీతో ఉందా, లేక కేవలం అర్థం చేసుకున్న ఆధారంతో ఉన్నాయా అని చెక్ చేసుకోవాలి.
ప్రతి సబ్జెక్ట్లో కేవలం జ్ఞానం యొక్క పాయింట్లను వర్ణన చేయడంలో అయితే బయట ఉన్న ఉపన్యాసకులు కూడా చాలా బాగా ఉపన్యసిస్తారు. కానీ ప్రతి పాయింట్ యొక్క అనుభవి స్వరూపంగా అవ్వడమే జ్ఞానయుక్తాత్మగా అవ్వడం. యోగం జోడించేవారు, యోగంలో కూర్చునేవారు చాలామంది ఉన్నారు. కానీ యోగం యొక్క అనుభవము అంటే శక్తి స్వరూపంగా అవ్వడం. శక్తి స్వరూపం యొక్క పరిశీలన ఏమిటి అంటే ఏ సమయంలో ఏ శక్తి అవసరమో, సహన శక్తి లేదు పరిశీలన శక్తి ఏదైనా ఆ సమయంలో ఆ శక్తిని ఆహ్వానించి నిర్విఘ్న స్వరూపంగా అయిపోవాలి. ఒకవేళ ఏ ఒక్క శక్తి అయినా తక్కువగా ఉంటే వర్ణిస్తారు, కానీ స్వరూపంగా లేకుంటే సమయానికి మీరే మోసపోతారు. సహనశక్తి అవసరం ఉన్నప్పుడు మీరు ఎదుర్కొనే శక్తిని ఉపయోగిస్తే యోగయుక్త అనుభవి స్వరూపులని అనరు. 4 సబ్జెక్టులలో జ్ఞానము, యోగము, ధారణ, సేవ, ఈ 4 సబ్జెక్టులలో స్మృతి స్వరూపులు లేక అనుభవి స్వరూపుల గుర్తు ఏముంటుంది? స్థితిలో నిమిత్త భావము, వృత్తిలో సదా శుభభావము, ఆత్మిక భావము, నిస్వార్థ భావము ఉంటుంది. వాయుమండలంలో లేక సంబంధ సంపర్కంలో సదా నిర్మాణ భావం, నమ్రతా భావము, మాటలు సదా నిర్మలంగా ఉంటాయి. ఈ విశేషతలు అనుభవి మూర్తులకు ప్రతి సమయంలో న్యాచురల్ నేచర్గా ఉంటాయి. న్యాచురల్ నేచర్ అనగా సహజ స్వభావం. ఇప్పుడు చాలామంది పిల్లలు అప్పుడప్పుడు మేము ఇది చెయ్యాలనుకోలేదు కానీ ఇది నా పాత స్వభావము, అలా చేసేసాను అంటూ ఉంటారు. స్వభావము అనేది దానంతట అదే పనిచేస్తుంది, ఆలోచించే అవసరం ఉండదు. స్వభావం అనేది సహజంగా పనిచేస్తుంది. కనుక నా సహజ స్వభావం ఏది అని స్వయాన్ని చెక్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా పాత స్వభావం అంశ మాత్రం ఉన్నా అది ప్రతి సమయము కార్యంలోకి వస్తూ వస్తూ పక్కా సంస్కారంగా అయిపోతుంది. ఆ పాత నేచర్, పాత స్వభావం, పాత సంస్కారాన్ని సమాప్తం చేసుకోవాలి అని కూడా అనుకుంటారు, కానీ చెయ్యలేరు. అందుకు కారణం ఏమిటి? అన్నిటిలో జ్ఞాన స్వరూపంగా అయితే అయిపోయారు, కానీ ఏమీ జరగరాదు అని కోరుకుంటారు, అది జరిగిపోతుంది. అందుకు కారణం ఏంటి? పరివర్తన చేసుకునే శక్తి తక్కువగా ఉంది. పరివర్తన శక్తిని గురించి అర్థం కూడా చేసుకుంటారు, వర్ణన కూడా చేస్తారు. పరివర్తన శక్తిని గురించి వ్రాయమని టాపిక్ ఇస్తే ఉపన్యసించమని చెప్తే అందరూ చాలా తెలివైన వారే, చాలా బాగా మాట్లాడగలరు, వ్రాయగలరు కూడా. ఇతరులు ఎవరైనా వస్తే వారికి కూడా ఏమీ పర్వాలేదు, పరివర్తన చేసుకోండి అని చాలా బాగా అర్థం కూడా చేయిస్తారు. కానీ స్వయంలో పరివర్తన శక్తి ఎంత ఉంది? వర్తమాన సమయం యొక్క మహత్వాన్ని అనుసరించి పరివర్తన చేసుకోవడంలో సమయం పట్టరాదు. సెకండ్లో పరివర్తన శక్తి పని చెయ్యాలి. ఎందుకంటే ఇది జరగరాదు అని మీకు తెలుసు. తెలిసి కూడా పరివర్తన చేసుకోలేకపోతే అందుకు కారణం ఏమిటి ఆలోచిస్తారు. కానీ స్వరూపంగా అవ్వలేదు. రోజంతటిలో ఎక్కువగా ఆలోచన స్వరూపంగా అవుతున్నారు. కానీ స్మృతి నుండి సమర్థ స్వరూపంగా అవ్వడం చాలామందిలో తక్కువగా ఉంది. సమయం ఇప్పుడు తీవ్ర వేగంగా వెళ్తూ ఉంది. ఇది తీవ్ర పురుషార్థం చేసే సమయం, సాధారణ పురుషార్థం చేసే సమయం కాదు. సెకండ్లో పరివర్తన అంటే స్మృతి స్వరూపం ద్వారా ఒక్క సెకండ్లో నిర్వికల్పంగా వ్యర్థ సంకల్పాల నుండి నివృత్తిగా అయిపోవాలి. ఎందుకు? సమయం యొక్క సమాప్తిని తీసుకొచ్చేందుకు మీరు నిమిత్తులు. కనుక ఇప్పటి సమయం యొక్క మహత్వం అనుసారం ప్రతి అడుగులో పదమాల లాభం ఉంది అని తెలుసుకున్నారు కనుక పెంచుకోవాలి అని అయితే బుద్ధిలో ఉంచుకున్నారు. కానీ పోగొట్టుకోవడం గురించి కూడా బుద్ధిలో ఉంచుకోండి. అడుగులో పదమాలు తయారైతే అడుగులో పదమాలు పోగొట్టుకుంటారు కూడా. అవునా కాదా? ఇప్పుడు ఒక నిమిషము అనే రోజులు కూడా గడిచిపోయాయి. ఇతరులకు ఒక నిమిషం సైలెన్స్లో ఉండండి అని చెప్తారు. కానీ మీకు ఒక్క సెకండ్ విషయంగా అయిపోవాలి. ఉదాహరణకు అవునా కాదా అని ఆలోచించేందుకు ఎంత సమయం పడుతుంది? ఒక్క సెకండ్ పడుతుంది. కనుక పరివర్తన శక్తి కూడా ఇంత వేగంగా ఉండాలి. ఇది మంచిది, ఇది మంచిది కాదు అని తెలుసుకున్నారు. మంచిది కాదు అనే దానికి సెకండ్లో బిందువు పెట్టేయాలి. మంచిదానిని ప్రాక్టికల్లోకి వెంటనే తీసుకురావాలి. ఇప్పుడు బిందువు యొక్క మహత్వాన్ని కార్యంలో ఉపయోగించండి. మీకు 3 బిందువుల గురించి అయితే తెలుసు కదా, కానీ బిందువును సమయానికి కార్యంలో ఉపయోగించాలి. ఎలాగైతే సైన్స్ వారు అన్ని విషయాలలో తీవ్ర వేగంతో ఉన్నారు, పరివర్తన శక్తిని కూడా ఎక్కువగా కార్యంలో ఉపయోగిస్తున్నారు. అలా సైలెన్స్ శక్తి వారైన మీరు ఇప్పుడు లక్ష్యం ఉంచుకోండి. పరివర్తన చేసుకోవాలి అంటే జ్ఞాన స్వరూపంతో పాటు శక్తి స్వరూపంగా అవ్వండి. ఒక్క సెకండ్లు అవ్వాలి. చేస్తున్నాంలే, అయిపోతుంది, చేస్తాము అని కాదు. చేయగలరా లేక కష్టమా? ఎందుకంటే అంతిమ సమయంలో సెకండ్లో పరీక్ష వస్తుంది. ఒక్క సెకండ్ పరీక్షనే, నిమిషం పరీక్ష కాదు. సెకండ్ యొక్క అభ్యాసం చాలా కాలం నుండి ఉన్నప్పుడే అంతిమ సమయంలో సెకండ్లో పాస్ విత్ ఆనర్గా గౌరవప్రదంగా పాస్ కాగలరు.
పరమాత్ముని విద్యార్థులు పరమాత్ముని చదువును చదువుకుంటున్నారు కనుక పాస్ విత్ ఆనర్గా అయ్యే తీరాలి కదా. పాస్ మార్కులు తీసుకుంటే ఏం లాభం ఉంది? పాస్ విత్ ఆనర్గా అవ్వాలి. ఏ లక్ష్యం పెట్టుకున్నారు? ఎవరైతే పాస్ విత్ ఆనర్గా అవ్వాలి అని భావిస్తున్నారో వారు చేతులు ఎత్తండి. పాస్ విత్ ఆనర్గా అవుతారా? ఆనర్ అనే శబ్దాన్ని అండర్లైన్ చేసుకోండి. కనుక ఇప్పుడు ఏం చేయాల్సి వస్తుంది? మినిట్ మోటార్ నిమిషంలో చేయడం సాధారణమే. ఇప్పుడు సెకండ్లో పనిచేసేయాలి. పంజాబ్ వారు చెప్పండి, ఇప్పుడు సెకండ్లో చేయాల్సి ఉంది. ఇందులో నంబర్ ఎవరు తీసుకుంటారు? పంజాబ్ వారు. ఇదేమంత పెద్ద విషయం అని ఎంతో నషాతో చెప్తారు, చాలా బాగా చెప్తారు. ఇదేమంత పెద్ద విషయం, బాప్దాదా తోడుగా ఉన్నారని మీరు నషాతో అంటారు. అది విన్నప్పుడు బాప్దాదా చాలా సంతోషిస్తారు. మీ తోడుగా అయితే అథారిటీ సర్వశక్తివంతుడు ఉన్నారు కనుక ఇప్పుడు ఏం చేయాలి? తీవ్రంగా అవ్వాల్సి ఉంటుంది. సేవ అయితే చేస్తున్నారు, సేవ చేయకుండా ఇంకేం చేస్తారు? ఖాళీగా కూర్చుంటారా? సేవ అయితే బ్రాహ్మణాత్మల ధర్మము మరియు కర్మ. కానీ ఇప్పుడు సేవతో పాటు సమర్థ స్వరూపంగా అవ్వండి. సేవలో ఉత్సాహ ఉల్లాసాలు చూపించినందుకు బాప్దాదా సంతోషిస్తూ ఉన్నారు, అభినందనలను కూడా తెలిపిస్తూ ఉన్నారు. కానీ సేవ యొక్క కిరీటం కూడా లభించింది కదా. పాదయాత్ర చేసిన యువకులు కిరీటం ధరించి కూర్చొని ఉన్నారు. అక్కడ ఎంత మంచిగా అనిపిస్తున్నారో చూడండి వీరు. ఇప్పుడు స్మృతి స్వరూపులుగా అయ్యే కిరీటాన్ని ధరించి చూపించండి. యూత్ గ్రూప్ కదా, కనుక ఏ అద్భుతం చేస్తారు? సేవలో కూడా నంబర్ 1, సమర్థ స్వరూపంలో కూడా నంబర్ 1. నేను సందేశం ఇవ్వడం కూడా బ్రాహ్మణ జీవితం యొక్క ధర్మము మరియు కర్మ. కానీ ఇప్పుడు బాప్దాదా పరివర్తన చేసే యంత్రాన్ని తీవ్రంగా చేయమని సూచనలు ఇస్తూ ఉన్నారు. లేకుంటే పాస్ విత్ ఆనర్ అవ్వడం కష్టం అవుతుంది. చాలా కాలపు అభ్యాసం ఉండాలి. అనుకున్న వెంటనే చేసేయాలి. ఆలోచన చేసిన సెకండ్లో చేసేయాలి. కేవలం ఆలోచిస్తూనే ఆలోచిస్తూనే ఆలోచన స్వరూపంగా అవ్వకండి. సమర్థ స్మృతి ద్వారా సమర్థ స్వరూపంగా అవ్వండి. వ్యర్థాన్ని తీవ్ర వేగంతో సమాప్తం చేయండి. వ్యర్థ సంకల్పాలు, వ్యర్థపు మాటలు, వ్యర్థ కర్మలు, వ్యర్థ సమయము మరియు సంబంధ సంపర్కాలలో కూడా వ్యర్థ విధి రీతి అన్నింటినీ సమాప్తం చేయండి. ఆశీర్వాదాలను మరియు స్వయం యొక్క పుణ్య ఖాతాను తీవ్ర వేగంతో జమ చేసుకుంటారు. బాప్దాదా 3 ఖాతాలు చెక్ చేస్తారు అని ఇంతకు ముందు కూడా వినిపించారు. పురుషార్థ వేగం యొక్క ఖాతా, ఆశీర్వాదాల ఖాతా, పుణ్య ఖాతా. కానీ మెజారిటీ పిల్లల ఖాతాలు ఇంకా తక్కువ భర్పూర్గా ఉన్నాయి. అందుకే బాప్దాదా ఈరోజు ఈ స్లోగన్ గుర్తు చేయిస్తూ ఉన్నారు. ఇప్పుడు తీవ్రంగా అవ్వండి, తీవ్ర పురుషార్థులుగా అవ్వండి, తీవ్ర వేగంతో సమాప్తం చేయు వారిగా అవ్వండి, తీవ్ర వేగంతో మనస్సు ద్వారా వాయుమండలాన్ని పరివర్తన చేయు వారిగా అవ్వండి. బాప్దాదా ఒక విషయంలో పిల్లలందరి పట్ల సంతోషంగా ఉన్నారు. ఏ విషయంలో? అందరికీ బాప్దాదా పట్ల గాఢమైన ప్రేమ ఉంది, అందుకు అభినందనలు. కానీ ఇప్పుడేం చేయాలో చెప్పమంటారా? ఈ సీజన్ సమాప్తమయ్యే లోపల తీవ్ర వేగం యొక్క ఏదో ఒక జల్వా అద్భుతం చూపించండి. ఇష్టమైన లక్ష్యము లక్షణాలు రెండు స్మృతిలో ఉంటాయి అని భావించేవారు చేతులెత్తండి. మేము ఈ లక్ష్యం పెట్టుకున్నాము, అద్భుతం చేసి చూపిస్తామని, అవే లక్షణాలే మాలో ఉంటాయి అని భావించేవారు చేతులెత్తాలి. డబల్ విదేశీయులు కూడా ఉంచుకుంటారు, టీచర్లు కూడా ఉంచుకుంటారు, యూత్ కూడా ఉంచుకుంటారు, మొదటి వరుసలోని వారు కూడా ఉంచుకుంటారు కదా. అయితే పదమా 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 రెట్ల అడ్వాన్స్ శుభాకాంక్షలు, మంచిది. ఇప్పుడిప్పుడే ఒక్క సెకండ్లు నిర్వికల్పంగా నిర్వ్యర్థ సంకల్పాలు చేయు వారిగా తయారై ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ లేరు అని ఒకే సంకల్పంలో ఏకాగ్రంగా అయి కూర్చోగలరా? వేరే సంకల్పం ఏది ఉండరాదు. ఒకే సంకల్పం యొక్క ఏకాగ్రత శక్తి యొక్క అనుభవంలో కూర్చోండి. ఒక్క సెకండ్లో ఏకాగ్రం అవ్వాలి, సమయం తీసుకోరాదు. నలువైపులా ఉన్న పిల్లలు ఎవరైతే ప్రియ స్మృతులను పంపించారో వారు ప్రతి ఒక్కరూ తమ పేరు సహితంగా ప్రియ స్మృతులను మరియు హృదయపూర్వక ఆశీర్వాదాలను స్వీకరించండి. బాప్దాదా చూస్తున్నారు, మా యాద్ ప్యార్ స్వీకరించాలి, మా ప్రియ స్మృతులను స్వీకరించాలి అని అందరి మనసులో వస్తుంది. కానీ పిల్లలు సంకల్పం చేసిన తక్షణం అదే సమయంలోనే మీరు ఎక్కడ ఏ సంకల్పం చేసినా బాప్దాదా వద్దకు చేరుకునేస్తుంది. కనుక పిల్లలందరికీ ఒక్కొక్కరికి పేరు మరియు విశేషత సంపన్న యాద్ ప్యార్ ఇస్తూ ఉన్నారు. సదాస్మృతి స్వరూపులు, సమర్థ స్వరూపులు, అనుభవి స్వరూప పిల్లలందరికీ సదా శుభాన్ని ఆలోచించిన వెంటనే చేసేవారు. ఎలాగైతే వెంటనే చేసే దానికి మహత్వం ఉంటుందో ఆ దానానికి, వెంటనే చేసే దానానికి అలా వెంటనే అయ్యే పరివర్తనకు కూడా మహత్వం ఉంది. కనుక వెంటనే పరివర్తన చేసుకునే విశ్వ పరివర్తక్ పిల్లలకు సదా పరమాత్మ పాలన, పరమాత్మ ప్రేమ, పరమాత్మ చదువు మరియు పరమాత్మ శ్రీమతమును ప్రతి కర్మలో తీసుకొచ్చే మహావీర్ పిల్లలకు సదా ధైర్యము మరియు ఏకాగ్రత, ఏకత ద్వారా నంబర్ 1 తీవ్ర పురుషార్థం చేసే పిల్లలకు బాప్దాదా యొక్క హృదయపూర్వక ప్రియ స్మృతులు, హృదయపూర్వక ఆశీర్వాదాలు మరియు నమస్తే. దాదీలతో అందరూ మంచి పాత్రను అభినయిస్తూ ఉన్నారు. బాప్దాదా ప్రతి ఒక్కరి పాత్రను చూసి సంతోషిస్తూ ఉన్నారు. చిన్న చిన్న వారు కూడా మంచి పాత్రను అభినయిస్తూ ఉన్నారు. మేము చిన్నవారమని భావించకండి. చిన్నవారు శుభానల్లా. శక్తులకు వారి పాత్ర ఉంది, పాండవులకు వారి పాత్ర ఉంది. పాండవులు లేకున్నా పని జరగదు, శక్తులు లేకున్నా పని జరగదు. అందువలన భారతదేశంలో చతుర్భుజుని స్మృతి చిహ్నాలు ఉన్నాయి. వేరే ఏ ఇతర ధర్మంలోనూ చతుర్భుజుడిని చూపించరు, కానీ భారతదేశంలో చతుర్భుజునికి మహత్వం ఉంది. ఇరువురు మంచి పాత్రను అభినయిస్తూ ఉన్నారు, కానీ ఇప్పుడు వేగంగా చెయ్యాలి అంతే. అప్పుడప్పుడు కొద్దిగా డీలా పడిపోతారు. ఇప్పుడు ఇది డీలా అయ్యే సమయం కాదు. విషయాలైతే రకరకాలుగా ఉండనే ఉంటాయి, కానీ మనం ఆ విషయాల రహస్యాన్ని అర్థం చేసుకుని రాజయుక్తంగా, యోగయుక్తంగా, స్నేహయుక్తంగా, సహయోగయుక్తంగా అయి నడుచుకోవాలి. దాదీజీతో బాగున్నావు కదా, చాలా మంచిగా అనిపిస్తుంది కదా, ఎంతమంది వచ్చారో చూడు, ఎందుకు వచ్చారు మీరందరూ అంటే వీరందరూ ఎందుకు వచ్చారు? మమ్మల్ని కలుసుకునేందుకు వచ్చారు. బాప్దాదాను కలుసుకునేందుకైతే వచ్చారు, కానీ జతలో దాదీలు లేకుంటే మజా ఉండదు అని అందరూ అంటారు కదా. అంతేకాక మీరందరూ లేకుంటే కూడా మజా ఉండదు. వరదానము స్మృతి అనే స్విచ్ ద్వారా స్వకళ్యాణము మరియు సర్వుల కళ్యాణము చేసే సిద్ధి స్వరూప భవ. స్థితికి ఆధారం స్మృతి. నేను బాబా వాడిని, బాబా నావారు అనే శక్తిశాలి స్మృతి ఉండాలి. ఈ స్మృతి ద్వారా స్వయం యొక్క స్థితి శక్తిశాలిగా ఉంటుంది. అంతేకాక ఇతరులను కూడా శక్తిశాలిగా చేస్తుంది. ఎలాగైతే స్విచ్ ఆన్ చేస్తూనే వెలుగు వస్తుందో అలాగే స్మృతి కూడా ఒక స్విచ్ లాంటిది. సదా స్మృతి అనే స్విచ్ యొక్క అటెన్షన్ ఉంటే స్వంత మరియు సర్వుల కళ్యాణం చేస్తూ ఉంటారు. క్రొత్త జన్మ జరిగింది కనుక క్రొత్త స్మృతులు ఉండాలి. పాత స్మృతులన్నీ సమాప్తం అవ్వాలి. ఈ విధి ద్వారానే సిద్ధి స్వరూపం యొక్క వరదానం ప్రాప్తి అవుతుంది. స్లోగన్: అతీంద్రియ సుఖాన్ని అనుభూతి చేసేందుకు మీ శాంత స్వరూప స్థితిలో స్థితమై ఉండండి. అవ్యక్త సూచన: సహజ యోగిగా అవ్వాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలుగా కావాలి. దాని కొరకు బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. బాప్దాదా ప్రేమ యొక్క బంధనంలో బంధింపబడి ఉన్నారు. విడుదల అవ్వాలి అనుకున్నా విడుదల అవ్వలేరు. అందువలన భక్తిలో కూడా బంధనం యొక్క చిత్రాన్ని చూపించారు.
అవ్యక్తంగా ఉన్నప్పటికీ ప్రాక్టికల్గా ప్రేమ యొక్క బంధనంలో బంధింపబడాల్సి వస్తుంది. వ్యక్తం నుండి విడిపించుకున్నారు, అయినా కూడా విడుదల అవ్వలేకపోయారు. ఈ ప్రేమ అనే తాడు చాలా దృఢమైనది. ఇలాంటి ప్రేమ స్వరూపులుగా అయ్యి ఒకరినొకరు ప్రేమ అనే తాడుతో బంధించుకొని సమీప సంబంధాన్ని లేక నావారు అనే అనుభూతిని చేయించండి. ఓం శాంతి.